పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామ శివారు శ్రీ మహాత్రిపుర సుందరి పిరమిడ్ శక్తి క్షేత్రమునందు న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూపుల ఆధ్వర్యంలో 12:21 పార్ట్ 3 ధ్యానంలో పాల్గొన్న ధ్యానులు.
పత్రిజీ గారి మహాసంకల్పంలో మనమంతా కలిసి ప్రయాణిస్తున్నాం. ప్రకృతి ఒడిలో ధ్యానం. శ్రీ మహాత్రిపుర సుందరి పిరమిడ్లో ఈరోజు మనమంతా ధ్యానం చేస్తున్నాం. సత్యయుగానికి బాటలు వేస్తున్న మహామునులకి, మహేశ్వరులకి, మహాత్ములకి, మానవ దేహాలు ధరించిన దైవాత్మలందరికీ కూడా thank you చెప్పుకుందాం. ఈ భూమాతని సత్యయుగంగా మార్చడం కోసం మనమంతా శాంతి యోధుల్లాగా మహాకరుణని ఆకాంక్షిస్తున్నాం. ప్రతి జీవి తనకు తానుగా ఎదిగే స్వతంత్రాన్ని ఈ భూమి మీద కలిగిద్దాం. నేను ఆత్మని అన్న విశ్వాసాన్ని ఎప్పుడూ గుర్తుంచుకుందాం.
నువ్వు పెద్ద అందరిలోకి
చిన్నగా
రమ్మంటున్నారు, తీసురండి, ఇంకా ఉన్నారు కదా.
దా, దా. రాబాయ్.
పట్టించుకునే ఏంది ఎన్నిసార్లు పెట్టించుకుంటున్నా అని చూస్తున్నారా మీరు?
ఏది? బా, నువ్వు పెట్టాం మనుషులు వచ్చారబ్బా. కానీ నీ జన్మ ధన్యం అయిపోయింది బా.
అవి తినే అరిటే లేకపోతే.